అవి కూడా వద్దండి.
ఎందుకొద్దు?
తినకూడదు.
తినకూడదా? ఎందుకు తినకూడదు?
చెప్పకూడదు.
ఎందుకు చెప్పకూడదు?
అడగకూడదు.
ఎందుకు అడగకూడదు?
అదంతే. చూడు, ఈ తినడాలు తాగడాల విషయంలో నన్ను బలవంతం చేయొద్దు ప్లీజ్.
అది
మిగతా విషయాల్లో ఏం చెప్పమన్నా చేస్తాను.
హలో,
రా బ్రదర్, రా కూర్చో.
ఏంటి ఏంటేంటో చెప్పేస్తున్నావు? ఏం చెప్పినా చేస్తావా?
చేస్తాను బ్రదర్,
అరే మన కాలేజీకి పెద్ద హీరో వచ్చాడ్రా, ఏం చెప్పినా చేస్తాట. అచ్చరే, మన లా కాలేజీ గ్రౌండ్ అంతా వంద రౌండ్లు సరదాగా రన్నింగ్ చేయమంటే చేస్తావా?
చేస్తాను బ్రదర్.
ఓకే, అయితే సరదాగా మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం డాన్స్ చేస్తావా?
డాన్స్ అంటే నాకంత బాగా రా.
రాదన్నా కూడా నాకు డాన్సే కావాలి.
అది కాదు బ్రదర్,
అదే చెయ్యాలి. ఎలా చేయాలని ఆలోచిస్తున్నావా? Very simple. Kung fu, Kathakali, Kuchipudi, disco, break ఇవన్నీ మిక్స్ చేసి ఆల్ ఇన్ వన్ గా చాలా అందంగా చేయాలి. ఓకే, ఏంటి ఆలోచిస్తున్నావు? ఓ right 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 right. నీకు హీరోయిన్ చూడాలి కదూ? హీరోయిన్ ఎవరిని చూద్దాం అబ్బా?
మనీషా కొయిరాలు అయితే బాగుంటదేమో.
అబ్బా ఎంత బాగా చెప్పావు. అయితే నువ్వే మనీషా కొయిరాలా. ఇతనే నీ హీరో.
బ్రదర్
మీరిద్దరు కలిసి డాన్స్ చేయాలి. కమాన్ డాన్స్. రే వీళ్ళిద్దరు కలిసి డాన్స్ చేస్తున్నారు. టేబుల్స్ అన్ని తీసేయండి రా.
బ్రదర్ నేను చెప్పేది విను.
Come on, move it move it move it, తీసేయండి. Move move move, come on, clear it off.
ఏది ఏమైనా నువ్వు చాలా గ్రేట్ బ్రదర్. అసలు కాలేజ్ అంటేనే కళాశాల, అందులో అన్ని కళలు నేర్పాలి. నువ్వు అన్ని కళల్లో ఆరిపోయి I mean ఆరితేరిపోయి ఉన్నావు కాబట్టి నాలో ఉన్న కళాకారుణ్ణి అందుకంటూ బయటకు వచ్చేలా చేసావు. నాలో ఉన్న టాలెంట్ని నలుగురికి తెలిసేలా చేసావు. నీలాంటి కళా పిశాచి ఈ కాలేజీలో ఉండటం ఈ కాలేజీ చేసుకున్న దుర అదృష్టం. నువ్వు ఏదో రోజు ఎక్కడికో వెళ్ళిపోతావు.
భలే ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇతని క్యారెక్టర్.
వస్తాను బ్రదర్.
రే ఈడింతకీ మనల్ని తిట్టినట్ట పొగిడినట్ట?
మాట చూస్తే పొగిడినట్టు, మనిషిని చూస్తే అబ్బా తిట్టినట్టు అనిపిస్తోందిరా.
కుర్రాడెవడో పెద్ద యాక్టర్లా ఉన్నాడు, నవరసాలు పలికించేశాడు.
అసలు వీడికి ఇంత టాలెంట్ ఎక్కడిది?
ఆ బ్లడ్ లోనే ఉండి ఉంటది, అందుకే అట్ల కడత వాతెట్టి ఐస్ క్రీమ్ రాసి వెళ్ళిపోయాడు. అయినాడు ఐస్ క్రీమ్ రాస్తే నాకెందుకు, ఆవకాయ పుస్తే నాకెందుకు, నా సిల్లు గారికి బిల్లు ఇచ్చేస్తే నేను పోతాను.
బిల్లు కావాలా? ఇటు తిరుగు.
Sir sir twenty eight J bus వెళ్ళిపోయిందా అండి?
ఇప్పుడే వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? నెక్స్ట్ బస్ ఎప్పుడండి?
ఇంకో గంట తర్వాత.
గంట గంట వెళ్ళిపోలే.
చెప్పే వచ్చా?
Sir sir sorry sir.
Sorry ఏంట్రా సారీ?
ప్లీజ్ ఏమనుకోకండి సార్, ఏదో కంగారుగా చూసుకోలేదు. ప్లీజ్.
కాస్త చూసుకుని రోడ్ క్రాస్ చేయి, లేకపోతే వస్తావు.
ఓ హాయ్.
ఏంటి హడావిడిగా వెళ్తున్నా?
ఏం లేదు, బస్ మిస్ అయింది.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇక్కడే మద్దెలపాలెం సెంటర్.
ఓ, నేను అటే వెళ్తున్నాను, రా డ్రాప్ చేస్తా.
వదిలే నడిచింది. అంటే ఇక్కడ ఎన్ఐడి రోడ్ దగ్గర ఒక ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, అతన్ని కలిసి వెళ్ళిపోతాను.
ఓకే, అయితే ఎన్ఐడి రోడ్ దగ్గర డ్రాప్ చేస్తాను.
ఆ నీకెందుకు శ్రమ, నేను వెళ్తానుగా. Bye, see you.
Hello listen, N I D road వెళ్తాను, ఇటు వెళ్తున్నాడేంటి? ఆది, ఏ ఆది, ఏంటి అటెళ్ళాలని చెప్పి మళ్ళీ ఇటే వస్తున్నా?
సచవరా బాబు. అది ఆ మా ఫ్రెండ్ ఫోన్ చేసి నేను జగదాంబ సెంటర్లో ఉన్నాను రమ్మని చెప్పాడు, అందుకే ఇటొచ్చాను.
నీకు ఫోన్ చేశాడా?
కాదు కాదు, నేను ఫోన్ చేస్తే రమ్మని చెప్పాడు. Okay bye, see you.
సరదాగా ఏ సిక్స్ పుస్తకాలైనా తిరిగేయచ్చుగా. అక్కడికి మీరు మాత్రమే చదివేవాళ్ళు, మేము జులాయిగా తిరిగేవాళ్ళమనా? ఇంకొక్కసారి ఇలా కనపడ్డావో నరికేస్తా పోరా అవతలకి.
చూసావా, ఈ కాలేజీలో చదువుకోవాలంటే చాలా డేంజర్. చదువుకునే వాళ్ళని పురుగు కంటే హీనంగా చూస్తారు.
ఆ సత్య చదువుకోడు, ఇంకొకరిని చదువుకోనివ్వడు. అది నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
<laughs> చదువుకోవాలనుకుంటే ఎలాగైనా చదువుకోవచ్చు. సత్య చూసినా అభ్యంతరం పెట్టకుండా, పైగా అతను మెచ్చుకునేలా చదువుకుంటాను. Okay bye.
రేయ్, ఇప్పుడు మనోడు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అనిపించుకున్నాడు రా.
Hello brother.
లా కాలేజీలో కూర్చొని సినిమా పత్రికలు చదువుతూ పెద్ద లాయర్ వైపు. ఇలాంటి టైంలో నేను అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. Carry on, carry on.
Thank you.
అమ్మాది ఏ నహి ప్యారే కోయి మామూలి బందా.
భయ్యా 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 భయ్యా, వాడు మనల్ని మోసం చేస్తున్నాడు భయ్యా.
ఓ ఓయ్ ఓయ్, ఏం చేశాడు?
సినిమా పుస్తకాల్లో లా పుస్తకాలు పెట్టుకుని చదువుతూ వాడు మనల్ని చీట్ చేస్తున్నాడు భయ్యా. నువ్వు చదవద్దన్నా లెక్క చేయట్లేదంటే నిన్ను ఫూల్ని చేస్తున్నట్టే కదా భయ్యా.
పెప్సీలో విస్కీ లాగా సినిమా పత్రికల్లో లా బుక్స్ పెట్టి చదువుతాడా? లాభం లేదు, వీడికి ఇక బేస్బాల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
<laughs> హలో భయ్యా. ఏంటి భయ్యా బేస్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారా? నాకు బేస్బాల్ అంటే చాలా ఇష్టం, నేను ఆడతానే. వెళ్ళి అటెండెన్స్ వేయించుకుని వస్తాను.
నువ్వు చదువుతున్నావు. రేయ్ వీడిని తీసుకురండ్రా.
భయ్యా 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 ప్లీజ్ ప్లీజ్ భయ్యా.
రేయ్, నువ్వు చేసింది మామూలు నేరం అనుకుంటున్నావా? చదువుకోవడమే తప్పైతే సినిమా పుస్తకాల్లో లా బుక్స్ పెట్టి చదువుకోవడం లేదని చీట్ చేయడం రెండో తప్పు. దానికి నిన్ను ఈ కాలేజ్ నుంచి పర్మనెంట్ గా డిబార్ చేయాలరా.
అంత మాట అనకు భయ్యా, అలా చేయడం నా తప్పే. దానికి నువ్వు ఏ శిక్ష విధించినా నేను భరిస్తాను. కాలేజ్ మాత్రం మానమనద్దు భయ్యా.
కుదరదురా, నా క్లాస్లో ఎవ్వరూ చదువుకోవడానికి వీల్లేదు.
భయ్యా మిగతా వాళ్ళ పరిస్థితి వేరు, నా పరిస్థితి వేరు. నాకు చదువు తప్ప వేరు దిక్కు లేదు భయ్యా. చదవకపోతే నేను చచ్చిన వాడితో సమానం. ప్లీజ్ భయ్యా ప్లీజ్, నన్ను కాలేజ్ నుంచి దూరం చేయొద్దు భయ్యా. ప్లీజ్ భయ్యా ప్లీజ్, నువ్వు ఏం చెప్పినా చేస్తాను భయ్యా.
వీడేంట్రా చిన్నపిల్లల చదువుకోవాలని అలా బతిలాడుతున్నాడు?
ఏమోరా, వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకేం తెలుసు.
నా చదువు మాత్రం ఆపొద్దు భయ్యా, భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్ భయ్యా.
సరే చదువుకో.
నిజంగానా? Thanks భయ్యా, thanks.
ముందు ఐదు నిమిషాలు నువ్వు ఈ సర్కిల్లో నిలబడాలి. నిలబడతావా మరి?
అంతేనా?
అంతే. కాకపోతే ఏం జరిగినా నువ్వు ఆ సర్కిల్లో ఐదు నిమిషాలు నిలబడాలి. ఒకవేళ బయట అడుగు పెట్టావనుకో నువ్వు చదువుకోలేవు.
అలాగే
రెడీయా? Ready. Come on start. Bad luck యార్. ఇంకొక టూ సెకండ్స్ నువ్వు నిలబడి ఉంటే నువ్వు క్లాస్కి వెళ్ళిపోయి ఉండేవాడి. నీకు లక్ లేదు. మళ్ళీ నీకు ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు వచ్చి ఐదు నిమిషాలు నిలబడు, నువ్వు క్లాస్కి వెళ్ళిపోవచ్చు.
భయ్యా. భయ్యా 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 వద్దు భయ్యా ప్లీజ్, మళ్ళీ ఇప్పుడే నిలబడతాను భయ్యా. అవును భయ్యా, ఒక్కరోజు కూడా చదువుకోకుండా ఉండే పరిస్థితి కాదు నాది. సర్కిల్లో నిలబడతాను, మళ్ళీ బాల్స్ కొట్టండి. ఫైవ్ మినిట్స్ చదువుకోగలిగితే అప్పుడే క్లాస్కి వెళ్తాను. ప్లీజ్ మళ్ళీ కొట్టండి భయ్యా, కొట్టండి.
ఓకే, నీ ఇంట్రెస్ట్ నేను కాదనడం ఎందుకు? Carry on. రే పొజిషన్స్కి వెళ్ళండి. Come on, ready ready.
Okay ready.
Happy, నువ్వు రా, రమ్మంటుంటే.
అంజలి నన్ను వదులు అంజలి, ప్లీజ్ నన్ను వదులు, నేను వెళ్ళాలి, నా మాట విను అంజలి.
నీకేమైనా పిచ్చి పట్టిందా? చదువుకోవడం కోసం దెబ్బలు తింటావా?
అంజలి, నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి.
ఈ రోజు ఎగ్జామ్ లేదు, నీకు తెలుసా?
వాట్?
అవును, క్యాన్సిల్ అయింది. అది
అంజలి ప్లీజ్ నన్ను కాసేపు వదిలే.
Relax.
Leave me alone.
సత్యగారి torture నేను భరించలేకపోతున్నాను. నాకు చచ్చిపోవాలని గీత, బ్రతకాలని లేదు.
ఏంటి రవి, నువ్వు ఇలా డిసప్పాయింట్ అయితే ఎలా?
మరి నన్ను ఏం చేయమంటావు?
రవి,
అది ఆ దెబ్బలేంటి?
చదువంటే ఇంట్రెస్ట్ చూపించినందుకు సత్య ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్. నా సంగతి వదిలే, నువ్వేంటి చచ్చిపోతానంటున్నావు?
వీళ్ళ నాన్న నేను లైఫ్లో సెటిల్ అయితే కానీ మా పెళ్లి చేయను అంటున్నాడు. లాయర్ అయితే కదా నేను లైఫ్లో సెటిల్ అయ్యేది. ఆ సత్యగాడు చదువు పేరు చెప్తేనే చావు కొడుతున్నాడు. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
అయితే చావు దానికి పరిష్కారం అనుకుంటున్నావా? రవి, ఆలోచిస్తే ప్రతి సమస్యకి ఓ సొల్యూషన్ ఉంటుంది. సత్యాన్ని ఒక్కడికే కాదు, మనలా చదువుకునే ప్రతి ఒక్కడికి సమస్యే. ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించాలి. Excuse me. హా Satya, get ready for love treatment. Sir.
Aditya, ఆ సత్యాగాడు ఏంటి నిన్ను కొట్టాడంట?
అవును సార్, నేను చదువుకుంటున్నానని తెలిసి కొట్టాడు.
చిన్నప్పుడు చదువుకోవాలంటే మాస్టర్తో దెబ్బలు తిన్నావు, ఇప్పుడు చదువుకోవాలంటే తోటి విద్యార్థులతో దెబ్బలు తింటున్నావు అనమాట. ఆ సత్యాగాడు ఏంటో నీ పట్ల అలా తయారయ్యాడు?
తన ఒక్కడికే కాదు సార్, నాలా చదువుకునే ప్రతి ఒక్కడికి సమస్యే. అందుకు నేను పరిష్కారం ఆలోచించాను. దానికి మీ సహకారం కావాలి సార్.
డెఫినెట్.
Ajay, move move. Hey, you continue రా.
Good morning brother. అలా అనుమానంగా చూడకు బ్రదర్. మొన్న నువ్వు ఇచ్చిన బేస్బాల్ ట్రీట్మెంట్తో నాకు జ్ఞానోదయం అయింది. చదువుకి టాటా చెప్పేసి ఎంజాయ్మెంట్లోకి ఎంటర్ అయిపోదాం అనుకున్నాను.
Very good.
అబ్బా అమ్మో అబ్బో, ఇది హ్యాండా ఐరన్ రాడ్డా? ఆహా, ఏం పర్సనాలిటీ బ్రదర్ నీది. ఈ పర్సనాలిటీ చూసి ఈ పాటికి ఎంతమంది అమ్మాయి లవ్లో పడిపోయి ఉంటారో.
పడతారంటావా? ఆ, అయినా మనకెందుకులే.
మనకెందుకులే నువ్వు అనుకోవచ్చు బ్రదర్, కానీ అమ్మాయిలు అనుకోవద్దు. అమ్మాయిలు గనక నిన్ను పగలు చూశారు అనుకో, ఖచ్చితంగా రాత్రి కళ్ళకొచ్చేస్తావు.
వస్తానంటావా? ఆ, అయినా ఈ లవ్వు గివ్వు అంతా మన ఒంటికి పడదులే.
పడకపోవడానికి దాన్న పెన్సిల్ ప్రేమ అందరికీ పడుతుంది.
అంటే ఈ పర్సనాలిటీ కూడా అమ్మాయిలు పడతారా?
ఎంత మాటను భయ్యా. మాస్టారు, ఆ కళ్ళు చూసారా?
చూశాను, సోడాలో గోళిక్కాయలాగా మెరిచిపోతున్నాయి.
ఆ జుట్టు చూసారా?
చూశాను, జాఫ్నాడవంత దట్టంగా ఉంది.
ఆ గెడ్డం చూసారా?
చూశాను, గడ్డం పిల్లిదైనా మనిషి పులిలా ఉన్నాడు.
మరి అమ్మాయిలు పడాలంటాడేంటి మాస్టారు?
ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, అందుకే పడదు.
ఆ, మనం ట్రై చేసేంత గొప్పదేం కాదు ప్రేమ.
బాలే వాడివి బ్రదరు. షాజహాన్ తాజ్మహల్ ఎందుకు కట్టించాడు అనుకున్నావు? ముంతాజ్ ప్రేమ కోసం.